కడప జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పొలతల్లో శివుడి దర్శనం ఎంత ముఖ్యమో ఈ యొక్క దేవతల పూజలు అంతే ముఖ్యం. ఏటా మొక్కులు చెల్లించుకోవడానికి ఇక్కడికి 5 రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు పోటెత్తుతారు. ఈ ఏడాది పొలతల్లో అదే స్థాయిలో భక్తుల తాకిడి పెరిగింది. పోలీసులు, అధికారుల సమన్వయంతో పొలతల్లో శివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శివరాత్రి ఉత్సవాలపై మా కడప ప్రతినిధి సురేంద్ర మరింత సమాచారం అందిస్తారు.
మహాశివరాత్రి సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాల్లో శివయ్య పూజలు అందుకుంటా ఉన్నాడు. ఉదయం నుంచే శివయ్యకు అభిషేకాలు మొదలుకొని సాయంత్రం దాకా వివిధ రకాలైనటువంటి పూజలతో శివయ్య ఈరోజు దర్శనమిస్తా ఉంటాడు భక్తులకందరికీ. ప్రముఖ శైవ క్షేత్రాల్లో కడప జిల్లాకు సంబంధించి ఆ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాల్లో శివునికి పూజలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా ఉదయాన్నే పవిత్ర స్నానాలతో పూజలు కూడా మొదలు పెడతా ఉన్నారు. మనం ప్రస్తుతం కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి పొలతల శైవ క్షేత్రంలో ఉన్నాము. ప్రస్తుతం మనము చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. పొలతల శైవ క్షేత్రాన్ని ఎందుకు చూపించాల్సి వస్తుందంటే అన్ని శైవ క్షేత్రాల కంటే పొలతల శైవ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ పరమశివుడి ఆజ్ఞతో పాటు స్వయంభుగా వెలిసినటువంటి పరమశివుడితో పాటు అక్కదేవతలు పూజలు అందుకున్నటువంటి ఏకైక పుణ్యక్షేత్రము కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రంగా చెప్పవచ్చు. ఇది కడప నుంచి 20 కిలోమీటర్ల దూరంలో పెండ్లిమర్రి మండలం గంగనపల్లె గ్రామంలో ఉన్నటువంటి శైవక్షేత్రం. ఇక్కడ ప్రతి శివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ మనం చూపించబోయే కెమెరామెన్ సీను చూపించబోయే విజువల్స్ లో గుడారాలు ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అక్కదేవతలను దర్శించుకుని తమకున్నటువంటి మానసిక రుగ్మతలు, చీడ పీడ అన్నిటిని కూడా తొలగించుకొని శివయ్యను దర్శించుకుంటే వాళ్ళ ఆరోగ్య స్థితి బాగుంటుందనే ఒక నమ్మకంతో ఇక్కడ ముందు రోజే వచ్చి గుడారాలన్నీ ఏర్పాటు చేసుకుని ఆ గుడారాలలో తమ అక్కదేవతల ద్వారా తనకున్నటువంటి చీడ పీడ గ్రహాలను తొలగించుకొని పవిత్రమైన స్నానాలు చేసి శివయ్యను దర్శించుకుంటా ఉంటారు. ఇది ఆనవాయితీగా వస్తోంది. ఈ ఆనవాయితీలో భాగంగా దాదాపు చుట్టుపక్కల ఉన్నటువంటి 5 రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ 5 రాష్ట్రాలలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మహాశివరాత్రి సందర్భంగా పొలతల క్షేత్రానికి వచ్చి ఆ పొలతల క్షేత్రంలో ఉన్నటువంటి శివయ్యను దర్శించుకోవడంతో పాటు బండెన్నను పక్కనే ఉన్నటువంటి బండెన్న దగ్గర ఈ అక్కదేవతల పూజలు నిర్వహిస్తారు. అక్కడే జంతు బలులు కూడా ఇచ్చి తమ భక్తిని చాటుకుంటా ఉంటారు. ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు ఏదైనా ఒక చిన్న ప్రాబ్లంలో ఇరుక్కుంటే పోలీసుల దగ్గరికి వెళ్లి వాళ్ళకున్నటువంటి సాంకేతిక పరికరాల ద్వారానే సమాచారం చేరవేయాల్సి ఉంది. సెల్ ఫోన్ టవర్ ఎట్టి పరిస్థితుల్లో ఒక సిగ్నల్ కూడా రాకపోవడంతో తప్పనిసరిగా సాంకేతిక పరిజ్ఞానం నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకొని తప్పనిసరిగా ఒక సెల్ ఫోన్ టవర్ మాత్రం ఏర్పాటు చేయాలని చెప్పి భక్తుల నుంచి చాలా వరకు వస్తున్నటువంటి మాట. ఓవరాల్ గా చూస్తే పొలతల క్షేత్రంలో శివయ్య దర్శనంతో పాటు అక్కదేవతలను పూజించడానికి వచ్చే భక్తులను ఆ ఏడాదిగా ప్రతి ఏడాది ఎక్కువ ఎక్కువ పెరుగుతూనే వస్తున్నారు. వీళ్ళకి తగినటువంటి ఏర్పాట్లు చేయడంలో కూడా ఆలయ కమిటీ సక్సెస్ఫుల్ గా నడుస్తా ఉంది. ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి శైవ క్షేత్రాల్లో పొలతల పుణ్యక్షేత్రం పరిస్థితి ఇలా ఉంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అగస్తేశ్వర కోన, ప్రొద్దుటూరు, రామేశ్వరం, పుష్పగిరి, అత్తిరాల మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాల్లో కూడా శివాలయాల్లో మార్మోగుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా చూస్తే ఈ రోజు సాయంత్రం వరకు కూడా శివయ్యకు పూజలు కొనసాగిస్తారు. ఈ శివయ్యకు పూజలు కొనసాగించడంతో పాటు తమకున్నటువంటి భక్తి శ్రద్ధలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో శివుని మీద ఏకాగ్రతతో ఉండే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాసులతో సురేంద్ర యాదవ్, BRK news, Polathala క్షేత్రం నుంచి.